హలో అండి అందరికీ. కొందరు అత్తలు ఉంటారు, కోడలు ఎంత బాగా అత్తమ్మ అత్తమ్మ అని తన నోటి నిండా పిలిచినా కానీ నన్ను అత్తమ్మ అని ఏ రోజు కూడా ఆమె నోటి నిండా నన్ను పిలవలేదురా అని కొడుకుకు ఇరుగు పొరుగుకి చెప్పుకుంటూ తిరుగుతారు. కోడలు తినమన్నా సరే, కోడలు చాయ్ తాగమన్నా సరే, నన్ను ఇట్లా లేదు నన్ను అట్లా లేదు అని ఎన్నో విధాలుగా ఆమె మీద చెప్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు అట్లా చెప్పుకొని తిరిగినప్పుడు, నిన్ను అట్లా బద్నాం చేసినప్పుడు నువ్వు వాళ్ళకి భయపడి మళ్ళీ ఇంకా 10 సార్లు వంగి సలాం కొట్టకుండా అసలు మొత్తమే పిలవకుండా నీ పని నువ్వు చేసుకుంటూ పోవాలి. అప్పుడు ఎవరికి చెప్తుంది, ఇంకా అప్పుడు ఏమని చెప్పుకుంటూ చూడాలి. నువ్వు పిలుస్తేనే నీ మీద ఇంత బద్నాం చేస్తుంది, మరి నువ్వు మొత్తమే పిలవనప్పుడు ఏం చేస్తావో చూడాలి. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలంటారు కదా, సేమ్ ఇది కూడా అంతే. ఇంకా అట్లాంటి వాళ్ళు బయట వాళ్ళ దగ్గర ఎట్లా బిహేవ్ చేస్తారు, కోడలా నువ్వు కూసో, కోడలా నువ్వు తిను, కోడలా ఇక్కడ రా. అదే ఇంట్లో ఏదైనా నచ్చింది వండుకుంటేనేమో ఇది ఇంత వండుకుంది, అది అంతేసింది, ఇది ఇంత వచ్చింది, అది అట్లా అయిపోయింది అని అంటారు. మంది పెళ్ళిళ్ళ మొగని పానం చేసినట్టు నువ్వు బయట ఎందుకు అంత విలువ ఇయ్యడం ఆమెకి, ఇంట్లో చక్కగా చూడండి. నువ్వు బయట ఎంత నటన ప్రేమ చూపించినా నీకు వచ్చేది ఏముంటది? రేపు నువ్వు శాతగాకుండా అయినప్పుడు బయట వచ్చి నీకు ఏమైనా చేస్తారా? ఒక టైంకి వచ్చి నువ్వు ఎట్లున్నావు అని చూసిపోతారు. అది కూడా నీ వాళ్ళకం బట్టి నువ్వు మంచిగా ఉంటే లోపలికి వచ్చి చూస్తారు, లేదంటే బయటకని బయట నుంచే చూసిపోతారు. వాళ్ళ గురించా నువ్వు ఇవన్నీ చేసేది? Please subscribe my channel.